Hi hello అండి, welcome back to Vijayawada auction properties. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ విజయవాడ గవర్నర్పేట్ ప్రైమ్ లొకేషన్లో ఆంధ్ర హాస్పిటల్కి ఆపోజిట్ స్ట్రీట్లో నూట నలభై తొమ్మిది గజాల కమర్షియల్ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ అనేది ల్యాండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ ప్రైస్కే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వివరాలన్నీ పూర్తిగా తెలుస్తాయి. అలాగే ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉండండి. ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్ నుండి సెకండ్ బిట్టు మనకి ఇది నాలుగు అడుగుల నడక దారి అయితే వస్తుంది. ఇది సౌత్ ఫేసింగ్ దారి అనమాట. ఇలా మనం లోపలికి ఎంటర్ అయితే మనం బిల్డింగ్ లోపలికి ఎంటర్ అయిపోతాము. ఇది చాలా ఓల్డ్ బిల్డింగ్ అండి. ఇది ల్యాండ్ కాస్ట్ కన్నా కూడా మనకి చాలా తక్కువ ప్రైస్కి మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి అయితే వచ్చింది. ఈ బిల్డింగ్ని మనము పడగొట్టుకొని మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకుంటే రెంట్స్కి ఇచ్చుకుంటే కనుక మంచి రెంట్స్ కూడా వస్తాయి. చుట్టూ అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా, అలాగే కమర్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నుండి మనకి బిసెంట్ రోడ్ అండ్ నక్కల్ రోడ్డు కూడా చాలా దగ్గర కాబట్టి మంచి ప్రైమ్ లొకేషన్ అండ్ ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇక్కడ సుమారు గజం స్థలం మనకి ఒక లక్ష యాభై వేల పైనే ఉంటుంది. అలాంటిది మన ఇప్పుడు మనకి నూట నలభై తొమ్మిది గజాలు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల విలువ చేసేది. కానీ బ్యాంక్ ఆప్షన్లో మనకు కేవలం ఒక కోటి ఇరవై లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కే వస్తుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది. సో ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ అయితే మేము మీకు ప్రాపర్టీ డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా మేము చేయిస్తామండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక మా వీడియోని లైక్ చేయండి అండ్ ఈ వీడియో కనుక యూస్ఫుల్ అయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం.